కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. నహి దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణ్యశేషతః యస్తు కర్మఫలత్యాగి సత్యాగీత్యభిధీయతే. ముందర శ్లోకంలో సత్వగుణంతో కూడినటువంటి వాడు, ప్రజ్ఞాశాలి, సంశయాలన్నింటినీ కూడా పోగొట్టుకున్నవాడు అయినటువంటి త్యాగశీలుడు అశుభాన్ని కానీ కామ్యాన్ని కానీ దుఃఖాన్ని కలిగించేటువంటి కర్మని కానీ ద్వేషించడు. అంటే అతని దృష్టిలో అన్నీ సమానమే. శుభాన్ని, నిష్కామాన్ని, సుఖము చాలా సుఖంగా ఉండేటువంటి కర్మయందు ఆసక్తుడు కూడా కాడు. అంటే వాటి మీద అభిమానం ఉండదు. సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ ఆనందాన్ని కానీ అసు దే ఇష్టాన్ని కానీ ద్వేషాన్ని కానీ అన్నింటినీ సమానంగా చూస్తాడు అని ముందర శ్లోకంలో చెప్తూ, ఇప్పుడు ఈ శ్లోకంలో దేహధారి అంటే దేహాన్ని ధరించినటువంటి వాడు జీవుడు. దేహ సంరక్షణకో వేరే విషయానికో అనేక కర్మలను చేస్తూనే ఉంటాడు. కనుక కర్మలను పూర్తిగా విడిచిపెట్టడానికి అతనికి సాధ్యం కాదు. కాబట్టి ఈ కారణం చేత ఆయా రకరకాల కర్మలను చేయాలే కానీ కర్మలను విడిచిపెట్టకూడదు, కానీ ఫలాన్ని ఆశించకూడదు. ఇది సాధ్యమవుతుందా అండి అంటే తప్పకుండా సాధ్యమవుతుంది. ఎందుకోసం అంటే ఒక కర్మను చేస్తూ ఇది నేనే చేశాను, ఇది నేనే చేశాను, ఇది నేనే ఇచ్చాను, ఈవేళ వాళ్ళు అంత వృద్ధిలోకి వచ్చారంటే నేనే కారణం అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఆ కర్మకి తనే కారణము అని అనుకుంటున్నారు. అటువంటి ఫలాన్ని ఆశించకూడదు. ఆశించకుండా మనం ఎదుటివాడికి కానీ ఎవరికైనా ఏం ఉపకారం చేయాలనుకున్నారో అది చెయ్యాలి. కానీ నేనే చేశాను అని అంటే ఆ పుణ్య ఆ కర్మ యొక్క ఫలం మనం ఆశించినట్టే. కాబట్టి కర్మలు చెయ్యాలి కానీ కర్మ ఫలాన్ని ఆశించకూడదు. అలా అని చెప్పని కర్మలను విడిచిపెట్టకూడదు. కానీ ఫలాన్ని ఆశించకుండా కర్మలను విడిచిపెట్టకుండా కర్మలను చేయాలి, ఫలాన్ని విడిచిపెట్టాలి. అదే సర్వోత్తమమైన పద్ధతి. అప్పుడు ఆ కర్మలకి బద్ధుడు అవడు. అటువంటి వాడే త్యాగి అని చెప్పబడుతుంది. త్యాగి అంటే బాహ్య వస్తువులను త్యాగం చేసేవాడే అని, కర్మలను చేస్తూ ఫలాలను విడిచిపెట్టేవాడు అని, అభిమానాన్ని సంఘాన్ని విడిచిపెట్టేవాడే త్యాగి అని అర్థమవుతుంది. కేవలము కర్మలను విడిచిపెట్టినంత మాత్రాన త్యాగి అవడు. కర్మలను చేస్తూ ఫలాలను విడిచిపెట్టి అటువంటి వాడే త్యాగి. దీన్ని బట్టి అంతరంగంలో గల త్యాగశీలుని వాళ్ళని ఈ విధంగా త్యాగశీలం తెలుస్తుంది. వాళ్ళ అంతరంగంలో ఎటువంటి త్యాగశీలం ఉందో తెలుస్తుంది. కనుక కర్మలను చేయాలి కానీ సంగ్రహితంగా చేయాలి అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.